శ్రీరామోయో ఓ రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో రామ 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 వయ్యాలో రామనే శ్రీరామ వయ్యాలో ఓ ఎంటకల దేవికి ఉయ్యాలో ఎందరే కొడుకులు ఉయ్యాలో ఉయ్యాలో ముగ్గురే కొడుకులు ఉయ్యాలో ఓ ముగ్గురి తోడను ఒక్కతే అక్కమ్మ ఉయ్యాలో ముగ్గురి ఓ అక్కమ్మని చిరి ఉయ్యాలో మహారాజు పట్నాన ఉయ్యాలో ఓ ఇంతలో వచ్చెను ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో ఓ పెద్ద నడిపోడు ఉండంగా ఉయ్యాలో నాకే మక్కర ఉయ్యాలో

చిన్నోడ శ్రీకృష్ణ భుయ్యాలో ఉండంగ ఉండంగు నేనెంత పాటి నాయన్న నా తండ్రి బుయ్యాలో బిడ్డంది స్కరారో ఓ నా ఇన్న మహారాజు పట్నానికి భుయ్యాజ ఓ కూసుండి గోసేటి భుయాలో కూర మడ్లు దాటి భయాలి గోసేటి ఉయ్యాలో వరి సెండ్లు దాటి ఉయ్యాలో నిలుసుండి గోసేటి బుయ్యాలో నిలువు జొన్న దాటి వయ్యాలో నానా ఎజ రెండు వయ్యాలో మహారాజు పట్నానికి ఓ అక్కమ్మ ఎదురొచ్చి వయ్యాలో కాలకు నిలిచే వయ్యాలో ఓ నిలిచిలో కన్నీరు తీసింది ఉయ్యాలో ఓ ఎందుకు కన్నీరు కన్నీరులో ఏమి కష్టమమ్మ ఉయ్యాలో ఓ చేరి మీ వారితో ఉయ్యాలో చెప్పిరావమ్మా ఉయ్యాలో చెరా అమ్మ వియాలో ఓ అర్గుల ఊసులో ఓ అత్తగారు బుయ్యాలో అర్గుల ఊసులో ఓ అత్తగారు మా నాన్న వచ్చిండు బుయ్యాలో మమ్మంపుతారా ఉయ్యాలో మా నాన్న వచ్చిండు వియ్యాలో కుంభం పూతారు ఉయ్యాలో వస్తే వచ్చిడు గాని ఉయ్యాలో ఏమేమి తెచ్చారు ఉయ్యాలో వస్తే వస్తుడు గాని ఉయ్యాలో ఏమేమి తెచ్చారు ఉయ్యాలో పాపన్కి పట్టంగి ఉయ్యాలో పాలు దాగే గిన్నె ఉయ్యాలో పాపనికి పట్టంగి ఉయ్యాలో పాలు దాగే గిన్నె ఉయ్యాలో

ఓ ఉయ్యాలో మీ ఉయ్యాలో మీరు పట్టె మంచంలోయ్యాలో పవలించిన మామ వుయ్యాలో పట్టె మంచంలో పవలించిన మామో మన నవచ్చారు మమ్మంపు వచ్చారు ఉయ్యాలో వస్తే వచ్చిరిగాని బుయ్యాలో ఏమే మీద చారు బ్యాలో ఏమే మీద పాపం కింగి నా పాపన్ కి పట్టంగి బుయ్యాలో పాలు దాగే గిన్నె బుయ్యాలో పాపంకి పట్టంగి బియ్యాలో పాలు దాగే గిన్నె బుయ్యాలో అత్త కంచు చీర బుయ్యాలో అద్దాల రైకెయ్యాలో కంచు చీర

అందరు డల్ అయిపోయింది ఏం సంగతి శ్రీరాంపూర్ ఏమైనా స్పెషల్ పాట పాడతారా లేదా ఇదేనా పాడతారా పాడమ్మా ఒక మంచి పాట తండ్రికి ములో ఏడుగురు గురు దాసీలు ఏడు ఏడుగురు దాసి

ముమ్మడి పులు ఉయ్యాలా ముద్దంగా పూసినవి ఉయ్యాల గుమ్మడి పూలు ఉయ్యాలో దల్లాపు పూసినవి పూలు ఉయ్యాలా దల్లాపు పూసినవి కట్లాయి పూలు ఉయ్యాలో కాపులు ఈ పూలు ఉయ్యాలా ఏడు బుట్లు నింపి ఉయ్యాలపులు ఈ పూలు ఉయ్యాలో ఏడు పుట్లు నింపి ఈ పూలు ఏడు నింపి ఈ పూలు ఏడు పుట్లు నింపి ఉయ్యాలో వచ్చనే వరలక్ష్మి ఇంటి జాడల ఉయ్యాల వచ్చనే వరలక్ష్మి ఉయ్యాలా ఇంటి జాడల ఉయ్యాలో బంగారు సిబ్బిల ఉయ్యాలా బతుకమ్మని మెచ్చి ఉయ్యాలా బంగారు సిబ్బిల ఉయ్యాలా